ప్రభునందు ప్రియ సహోదరులారా, ఇప్పుడు మనం చూసే ఈ యొక్క పునీతులు ఎవరో చెప్పగలరా? పునీత దమయన్ గారు బెల్జియం దేశంలో చాలా ఫేమస్ అయిన ప్రఖ్యాతిగాంచిన పునీతుడు. ఎందుకు అతని యొక్క ఫోటో, అతని యొక్క స్టాచ్యూ ఇలా ఘాట్లు ఘాట్లుగా, లేకపోతే ఒక గాలి వచ్చినప్పుడు, లేకపోతే పుండ్లులాగా ఏదో డిఫరెంట్గా ఉంది? ఎందుకో తెలుసా? ఈ పునీతుడు కుష్టు రోగుల కొరకు పనిచేశాడు, కుష్టు రోగులను సేవించాడు, సేవ చేశాడు. చిట్ట చివరికి మరి పునీత దమయన్ గారు కూడా కుష్టు రోగం వచ్చి చనిపోయారు. అందుకనే ఆర్టిస్టిక్గా ఈ పునీతుణ్ణి ఈ విధంగా మరి వారు ఇలా ఆర్టిస్టిక్గా చాలా చక్కగా ఇదేం తయారు చేశారు. ఈ యొక్క పునీతుడు దమయన్ గారు ఈ బెల్జియం దేశం నుండి, బెల్జియం దేశంలో ప్రఖ్యాతిగాంచిన పునీతుడు. ఇంకో సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే ఇక్కడ సిలువ కూడా కనిపిస్తుంది. ఆయన యొక్క వేసుకున్న వస్త్రానికి క్రాస్ కనిపిస్తుంది, జపమాల కనిపిస్తుంది, జపమాల. తర్వాత ఈ యొక్క అతనికి కుష్ఠరోగం వచ్చింది కాబట్టి ఈ విధంగా ఈ యొక్క స్వరూపం ఈ విధంగా చెక్కబడింది. పునీత దమయను గారా మా కొరకు వేడుకోండి. ఎంతోమంది ప్రియులారా మాటలు చెప్తారు కానీ పనులు చేయరు. కానీ పునీత దమయను గారు తన జీవితాన్ని కుష్ఠరోగుల కొరకు దారపోశాడు. కుష్ఠరోగుల్లో యేసయ్యను చూశాడు. మానవ సేవే మాధవ సేవ అని. Helping the humanity is serving the divinity, service to human being is service to divinity అని ఆయన నిరూపించాడు. పునీత దమయను గారి జీవితం మనందరికీ ఒక సుమాతృక కావాలని ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.